మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Of course నేను అడిగితే మీరు చెప్తారు లేదు నాకు తెలియదు.
అవును,
చాలామంది what I heard is that you know super star Mahesh Babu, అలాగా చాలామంది, నమ్రత, వీళ్ళందరూ they have transformed their lives into being vegan.
మరి వాళ్ళు వీగన్ ఉన్నారో లేదో నాకు తెలీదు. చాలామంది వెనక్కి ముందుకి వెళ్తూ ఉంటారు. కానీ మోర్ వెజిటబుల్స్, మనం లేబుల్స్ పెట్టుకోవాల్సిన పని లేదు. నేను అదే అంటాను, నువ్వు వీగన్ అయిపోక్కర్లా, నువ్వు ఎక్కువ ఫుడ్స్ తిను, ఎక్కువ fruits and vegetables and plant based foods ఎక్కువ తిను, నీకు ఆరోగ్యంకి మంచిది.
Plant based diet ఎక్కువ. రైట్,
అప్పుడప్పుడు నువ్వు మాంసాలు తిన్నా చేపలు తిన్నా అది వేరే విషయం, అది నీకు హాని జరగదు ఎక్కువ ఇది తింటే. కానీ నువ్వు మెయిన్ నీ న్యూట్రిషన్ కోసం దాని మీద డిపెండ్ అవ్వద్దు. That is what I'm trying to say.
Excellent
నీ న్యూట్రిషనల్ నీడ్స్ కోసము మాంసాల మీద ఆధారపడద్దు.
అన్నది
ఆధారపడకుండా కూడా నీకు చాలా బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ ఉంది, అది నేను టేస్ట్గా తినటం నేను చూపిస్తాను అన్న ఉద్దేశంతో ఈ పాటలు.
అని ఎక్సలెంట్. యా, ఇక్కడ నేను స్పెసిఫిక్గా I want ask, ఈ మధ్య diabetes, gut health issues, cancer, అసలు అంటే పెస్టిసైడ్స్ వల్ల మన బాడీలో ఎంత హార్మ్ జరుగుతుంది కెమికల్స్ వల్ల అనేది గ్రహించలేని స్థితిలో చాలా మంచి లైఫ్ అని అనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ వచ్చేస్తున్నాయి, లంప్స్ వచ్చేస్తున్నాయి. సో ఎందువల్ల, దానికి ఏం తిన ఏం తింటే, ఇలా ఏ చేంజెస్ చేస్తే దాని బారిన పడకుండా ఉంటాం?
మనము ఇంత ఫుడ్ గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు మీరు అంటున్నారు క్యాన్సర్స్ ప్రివెంట్ చేయాలంటే, ఈ జీవన విధానం వల్ల వచ్చిన డిసీజ్ ప్రివెంట్ చేయాలంటే, నేను అన్న దాంట్లోనే అనేసాను, ఉత్తి ఫుడ్ ఒకటే కాదు, మన లైఫ్ స్టైల్స్ మీద ఉంటుంది ఆధారం.
అవును అవును
వైబ్రెంట్ లివింగ్ ద్వారా మనం ఫుడ్ ఫోకస్ చేసిన మన నా క్లయింట్స్కి అయితే, మనం వచ్చిన వాళ్ళకైతే, అందుకే మనకి యోగా ఉంది ఇక్కడ. అలాగే నేను ప్రతి ఒక్కరికి నాకు పర్సనల్ కన్సల్టేషన్కి వచ్చిన వాళ్ళకి ఇవన్నీ చెప్తూ ఉంటాను. ఉత్తి ఫుడ్ తోటి మీకు సొల్యూషన్ లేదు, అది ఒక భాగం మాత్రమే.
రైట్.
ఇప్పుడు చాలామంది హెల్త్ గురించి చెప్తున్నారు, నేను చెప్పింది ఫస్ట్ నుంచి మనం కూడా మన షోలో చెప్పినప్పటి నుంచి సేమ్ ఉంది, ఇంకా అది నడుస్తుంది, ఇంకా దాని అవేర్నెస్ కూడా పెరిగింది. మీరు ఫుడ్తో పాటు ఫుడ్ కూడా ఎలాగ తింటున్నారు, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టు ఆవేశంతో తినకూడదు.
నేను ఇప్పుడు ఆవేశంతో ఇది ఫినిష్ చేసా, బట్ మీరు ఎలాగో మాట్లాడుతున్నారు కదా అని నేను ఓవైపు లాగే చేశాను.
మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు తింటే పర్వాలేదు, కానీ నేను మాట్లాడుతూ తింటూ అది ఏం తింటున్నానో వాసన చూడకుండా, రంగు ఎలాగుంది, టేస్ట్ ఎలాగుంది, ఆ కరకరమంటుందా లేదా, ఇవన్నీ లేకుండా తినటం కరెక్ట్ కాదు.
అవును,
సో ప్రజెంట్ ఉండాలి, you should be mindful. Food వచ్చిందంటే గ్రాటిట్యూడ్ ఉండాలి, రైట్? అన్నం పరబ్రహ్మం. నువ్వు గాడ్, నువ్వు ఫుడ్ అన్నదే గాడ్ అన్నప్పుడు నువ్వు ఎలాగా క్యాజువల్గా తింటావు?
అంతే కదా.
దాని మీద శ్రద్ధ పెట్టాలి. నువ్వేం తింటున్నావు, అది ఎక్కడ వచ్చింది, ఆ పండించిన వాళ్ళు ఎవరు, కృతజ్ఞతలు చెప్పుకొని ఆ భూమికి, అట్లాగే చేసిన వాళ్ళు కూడా, చేసిన వాళ్ళ ఎనర్జీస్, చేసిన వాళ్ళు వాళ్ళ బట్టే కదా మనం తింటున్నాము కదా.
అవును, చిన్న జోకేస్తాం, శ్రీదేవితో పాటు భూదేవికి కూడా thanks చెప్పాలి, అంతే కదా?
చెయ్యండి, కరెక్ట్ కరెక్ట్.
రైట్,
చేసిన వాళ్ళకి, పెంచిన వాళ్ళకి, ఆ ఎందులో పెరిగిన దానికి అన్నిటికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
చెప్పాలి.
అది బీయింగ్ బీయింగ్ మైండ్ఫుల్.
ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్.
మైండ్ఫుల్గా ఉన్నారనుకోండి, మీరు అంత మైండ్ఫుల్గా ఉన్నప్పుడు చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడానికి.
రైట్,
నువ్వు మార్కెట్లోకి వెళ్ళి కొనేటప్పుడు అంత ఆలోచన పెట్టి చూసి చూసి నీకు అనారోగ్యకరమైన ఫుడ్ ఏమైనా తెస్తావా? తేవు కదా. ప్రాసెస్ నూడిల్స్ తేగలవా? దాంట్లో నీకు అర్థం కాని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే తేలేవు అంత ఆలోచన పెడితే. సో ఆలోచన పెడితే నీకు తిన్నది కూడా కొంచెం కూడా ఎక్కువ తిన్నట్టు అనిపిస్తుంది, ఒంటికి బాగా పడుతుంది, నువ్వు రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా మంచిగా తింటావు. అది మైండ్ఫుల్నెస్. రెండు, బాడీ కదలాలి,
exercise.
It has to move. నువ్వు ఇల్లే తుడుచుకుంటావో, you know జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తావో, వాకింగ్ చేసుకుంటావో, ప్రకృతిలో పిల్లలతో ఆడుకుంటావో, ఏదైనా చేసుకో, కానీ నీ ఒళ్ళు అయితే కదలాలి. సో ఎక్సర్సైజ్ అయితే ఉండాలి. మూడోది నిద్ర. మనం అనుకుంటాము సూపర్ స్టార్స్ అనుకుంటాం, నేను కూడా అట్లనే అనుకున్నాను. ఒక థర్టీస్ ఆ టైంలో ఫోర్ అవర్స్ నిద్రపోతే నాకు చాలా అనుకున్నాను. నేను అనుకున్నాను యోగా చేస్తాను కదా, హెల్తీగా తింటాను కదా, నాకు తక్కువ నిద్ర ఉంటే సరిపోతుంది కావాలి అనుకున్నాను. కొంతవరకు నిజం అయ్యి ఉండొచ్చు, యోగులు ఎస్పెషల్లీ మెడిటేషన్ చేసుకునే వాళ్ళు తక్కువ నిద్రతోనే మంచిగానే ఉంటారు. కానీ మనం ఆ లెవెల్లో ఏం లేము, అయినా కూడా పెద్ద గొప్పగా అనుకున్నాను. సో స్టడీస్, స్లీప్ స్టడీస్ చాలా చూపిస్తున్నాయి స్లీప్ అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది.
చాలా.
నీకు అది దాంట్లోనే రికవరీ ఉంటుంది, దాంట్లోనే నువ్వు మళ్ళీ ఫ్రెష్ అయ్యి వస్తావు. సో నీకు స్లీప్ మంచిగా ఉండాలి. స్ట్రెస్, అసలు స్ట్రెస్సే ఫస్ట్ చెప్పుకోవాలేమో ఫుడ్ కన్నా ముందు. స్ట్రెస్ మేనేజ్మెంట్, మనము జీవితం throws all kinds of things at you, ఏ రకరకాలు వస్తాయి, మంచి చెడులు అందరికీ జరుగుతుంటాయి, కానీ అది ఎలాగ తీసుకుంటావు అన్నది ముఖ్యం.
అవును అన్నది.
రెండోది, నువ్వు ప్లాన్డ్గా చేసుకుంటే ఆ స్ట్రెస్ కొంచెం తక్కువ ఉంటుంది. మళ్ళీ నీ ఎక్స్పెక్టేషన్స్, పక్కన వాళ్ళు మనం ఇన్స్టాగ్రామ్లో చూసి ఇంకో దాంట్లో చూసి అలాగా మనం ఉండాలి అని చెప్పేసి ఇంకోటితో కంపేర్ చేసిన అట్లా కాకుండా నీవు ఎవరు, లెర్న్ అబౌట్ your self.
అదే
నువ్వెవరు, నీ నిజ నీ రియాలిటీ ఏంటి, దాంట్లో నువ్వు ఎలాగ గ్రో అవ్వగలవు, దాంట్లో ఎలాగ బెస్ట్ ఉండగలవు, I and holistic wellbeing.
అదే holistic well being అంటే.
So stress, movement, sleep, food, relationships. ఇందాక అనుకున్నాం కదా, relationships with food, relationships with each other, with yourself, with the world around you.
Yeah
Connect with the nature, relationship with the nature.
So వీటిలో
ఇవన్నీ ఉండాలి. ఉంటే then that is a holistic well-being. That is, that's why I call myself a holistic nutritionist. The nutrition with all of this combined.
Right. చాలా మంది స్ట్రెస్ ఈటింగ్ అంటారు. స్ట్రెస్ వస్తే ఏం తినాలి?
<laughs> చెప్పనా ఒక formula easy, don't eat anything.
Don't eat anything.
స్ట్రెస్లో ఉన్నప్పుడు నువ్వు ఫుడ్ తినకూడదు. అంటే నువ్వు స్ట్రెస్లో ఉన్నావు అంటే నీ gut is under stress, mind stress, body mind ఉంది కదా, gut and mind axis, that connection ఉంది.
ఇంకా దానికి అవును.
నువ్వు స్ట్రెస్ అన్నావు అంటే ఈ రెండిటికి కనెక్ట్ ఉంది, రెండు under stress.
Right.
So when it's under stress, it's not going to function well. Just like how you can't function well, your internals also won't function. So you don't give it more work. Because తింటాం అంటే వర్కే కదా బాడీకి.
అవును.
Now it has to produce the digestive enzymes to process it and all of that. So don't eat. స్ట్రెస్లో ఉంటే don't eat. Take time to breathe.
Right.
Mindful breath. Take mindful breath. They ఇవన్నీ అనుకుంటాము. చిన్నప్పుడు నేను కూడా అనుకునేదాన్ని, అబ్బా బ్రెత్లోనే అంత పవర్ ఉంటే ఫ్రీ కదా, అందరికీ పవర్ ఉండేదని.
అవును.
నాకు ఇప్పుడు అర్థమైంది, ఫ్రీగా ఉన్నాయి కూడా తీసుకోలేకపోతున్నాం, అంత బ్లైండ్ అయిపోయాం, తెలియక, నమ్మకం లేక, నమ్మకం లేక.
అంటే తెలియక కొంత దాని ఇంపార్టెన్స్, నమ్మకం లేక మెయిన్
సో నిజంగానే అంత పవర్ ఉంది బ్రెత్లో.
శ్వాస పీల్చుకోవాలి.
అలాగా ఒక శ్వాస inhale and exhale five six times చేసుకో. కొంచెం కామ్ అయిన తర్వాత you can eat something something of what we're what we're talking about.
That's a great is talking.
A fruit is good enough. దడ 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 దడ. ఇంకోటి ఏంటంటే స్ట్రెస్లో ఉన్నప్పుడు నీ బుర్ర ఎక్కడో ఉంది కదా, you're under stress, so you not following, you not looking at what you're eating. So then your body is not cooperating.
అవును,
నీ బాడీ నిన్ను కోఆపరేట్ చేయట్లేదు, దాంట్లో కావాల్సిన ఎంజైమ్స్ అది ప్రొడ్యూస్ చేయటం లేదు.
కరెక్ట్,
సో నువ్వు అది తిన్న మంచి అరటిపండు అయినా కూడా అది జీర్ణించుకోవడానికి కష్టపడిపోతుంది బాడీ. సో స్ట్రెస్ ఉన్నప్పుడు తినొద్దు, జబ్బు వచ్చినప్పుడు తినొద్దు.
చాలా వాలిడ్ పాయింట్.
That's another thing.
ఇది జబ్బు వచ్చినప్పుడు మనం తినే మీకు ఫే మీ రెండు ఫేవరెట్ ఫుడ్స్ చెప్తా.
ఏం తినాలి జ్వరం వస్తే?
మంచిగా మైదాతో చేసిన మంచి బ్రెడ్, ఒక రెండు స్లైసులు బ్రెడ్, ఒక కప్పు పాలు.
కొన్ని పాలు.
జ్వరం వచ్చినప్పుడు అదే పెడతారు, చిన్నప్పుడు అదే పెట్టేవారు. సో ఇప్పుడు రెండు కూడా చూస్తే మీరు జ్వరం ఎక్కువ, మీకు జ్వరం వస్తుంది చూస్తే.
అవును అవును, చూస్తే ఎవరైనా తీసుకుంటే కూడా నాకు జ్వరం వస్తుంది. Actually yeah, starve తెలుసు కదా నేనేం చేస్తాను.
star లంకణం పరమౌషధం.
కరెక్ట్గా చెప్పారు. నిజంగా మీకు పిల్లలకి ఫుడ్ పెట్టకపోతే చాలా బాధేస్తుంది జ్వరం వచ్చినప్పుడు. తెలుసా నాకు వాంతులు వస్తాయి పిల్లలకి, విరోచనాలు వస్తాయి. అమ్మో వాంతులు అయిపోయినాయి, విరోచనాలు అయిపోయినాయి, మనం ఫుడ్ పెట్టకపోతే నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి మరి కాస్త పెడతాం, మరి కాస్త వాంతి చేసుకుంటారు. నాకు ఒకసారి మా అబ్బాయి చిన్నప్పుడు డాక్టర్ చెప్పాడు, వాడికి ఏదో పెట్టాను, ఏదో పెద్ద స్టీమ్డ్ వెజిటబుల్ మంచిది కదా అని కొంచెం ఎక్కువ తోసినట్టున్నాను, వాడికి వాంతులు రావటం మొదలుపెట్టినాయి పాలిచ్చే రోజుల్లో కూడా.
రాత్రి అయిపోయింది. మనం ఎక్కడైనా ఉన్నప్పుడు ఒక డాక్టర్ ఉంటారు కదా, పీడియాట్రిషియన్, ఫోన్ చేశాను. రాత్రి అయిపోయింది, కానీ నాకు తప్పలేదు, వాంతులు ఆగట్లేదు వాడికి, ఏం చేయాలి? ఆరు గంటల సేపు ఏమి ఇవ్వద్దు చెప్పాడు. వాటర్ ఇవ్వద్దు, పాలు ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు అన్నాడు. ఆరు నర్సింగ్ అప్పుడు ఎట్లా ఉంటుంది, ప్రతి గంట తాగుతారు పిల్లలు. అలాంటిది ఆరు గంటల సేపు వద్దంటున్నావు ఎలాగా అనుకున్నా. తప్పక మాట వినాలి కదా మరి, నాకు ఇంకా వేరే సొల్యూషన్ లేదు. మ్యాజిక్ ఆగింది. ఆరు గంటల సేపు ఎలా పడ్డానో నాకు తెలీదు, కానీ సేమ్ సేమ్ సొల్యూషన్ ఎంత మందికి తర్వాత నేను వాడి మీద ప్రయత్నం అయ్యింది, ఎంతోమందికి చెప్పాను. ఇప్పుడు డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు.
అదే చెప్తారు, లంకడం వా- మాడమని.
ఆయన కూడా డాక్టరే చెప్పింది, కానీ అంటే నా ద్వారానే కాకుండా డాక్టర్, నువ్వు six hours, it's a magical number of hours అనమాట. ఏమి తినొద్దు, ఏమి తాగొద్దు, నీకు వాంతులు విరోచనాలు అన్నీ తగ్గుతాయి.
ఉమ్.
ఒక్క పూటలో నువ్వు డీహైడ్రేట్ అయిపోయి గొర అదే, కానీ నువ్వు ఆల్రెడీ తాగేసి ఉండి దాని మీద వాంతులు వస్తే అవన్నీ వేరే స్టోరీ.
అదే కదా.
<laughs> నువ్వు ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అట్లాగైతే అది వేరే స్టోరీ.
సో యాక్చువల్లీ చాలా ఇదంతా ఎంత మనం న్యాచురల్గా సహజంగా జీవించాలో ఆ, తెలుసుకుంటున్నాము. వెయిట్ గెయిన్కి కూడా బహుశా ఇదే కారణమేమో, అంటే ఇలా చేయకపోవడం వల్ల. Because అందరూ ఇవాళ ఎవ్రీబడి, నాకు ఇందాక మీ స్టాఫ్లో ఒక అమ్మాయి కలిసింది, ఆ, తనతో ఏదో మాట్లాడుతుంటే తనంతనమాట, వచ్చిన కొత్తలో తనకి పదిహేను కిలోలు ఎక్కువ వెయిట్ ఉంది. తను అంటే మూడు నెలలలో పదిహేను కిలోలు తగ్గిపోయిందిట. పైకి కిందకి మెట్లెక్కి ఆయాసం వచ్చేట తనకు. అప్పుడు మిమ్మల్ని చూసి అనుకుందిట, ఓ ఎలాగా అని. And I also know for for a fact that చాలామంది ఫిల్మ్ స్టార్స్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తారు ఫర్ your, మీరు ఎలాగా సన్నగా ఉన్నారు. మీ వయసు చెప్పారంటే అందరు మూర్ఛపోతారు కాబట్టి చెప్పట్లేదు.
చెప్పాలి, పదేళ్ళు ఎక్కువేసి చెప్పాలి, <laughs> ఇన్స్పైర్ అవుతారు.
అది
ఎక్కువేసి చెప్పకపోయినా నిజమేసి చెప్పుకోవాలి. నో, సన్నగా ఏం లేదు స్వప్న, నేను కరెక్ట్గా ఉన్నా.
కరెక్ట్గా ఉన్నారు. మీరు కరెక్ట్గా ఉన్నారంటే అందరూ ఏమనుకోవాలో నేను ఆలోచిస్తున్నాం. బట్ యాక్చువల్లీ అంటే the reason I brought this up is weight loss, weight gain చాలా పెద్ద ఇష్యూస్ అయిపోయాయి ఈ మధ్య. ఎందుకంటే దానివల్లే కొంచెం రకరకాల కొత్త కొత్త రొటీన్స్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ.
అవును అవును
బట్ మీరు ఎప్పుడు చెప్పేది శుభ్రంగా హోల్ ఫుడ్స్ తిని, కావాల్సినంత తిని, సరిగ్గా తింటే ఆ వెయిట్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది బాడీలోని.
కరెక్ట్. ఏంటో తెలుసా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం? Quick solutions. నేను తగ్గిపోవాలి, వెయిట్ తగ్గిపోవాలి, నాకు రెండు నెలలే ఉంది టైం, ఈ నెలలో నేను నాలుగు కేజీలు తగ్గిపోవాలి, ఇంకో నెలలో ఇంకో నాలుగు కేజీలు తగ్గిపోవాలి, నేను అలాగైపోవాలి. క్విక్ సొల్యూషన్స్ పనికిరావు. అందుకే రాంగ్ డైట్స్ మీద వెళ్తారు.
అది
ఈ కీటో డైట్ అని, ఇంకో డైట్ అని, ఇంకో డైట్ అని రకరకాల వాటి మీదకి వెళ్ళిపోతారు.
రైట్.
ఫర్ షార్ట్ టైం ఏదో కొంచెం నీకు you know help అవటానికి ఏదో వారం రెండు రోజులు క్లెన్స్ చేసుకోవడం, డీటాక్స్ చేసుకోవడం అంటే ఓకే. క్విక్ సొల్యూషన్ కావాలి అందరికీ. నెల రోజుల్లో తగ్గిపోవాలి, రెండు రోజులు రెండు నెలల్లో తగ్గిపోవాలి. నేను రోజుకి ఒక పూటే తింటాను భోజనం, ఓకే, నీకు క్యాలరీస్ లెస్ అయితే న్యాచురల్లీ కొంచెం తగ్గుతావు, కానీ ఎన్ని రోజులు ఆగుతావు అట్లాగా? నీకు న్యూట్రియంట్స్ అన్నీ వస్తాయా దాంతో? నీకు తెలుసా ఎలాగ తినాలి? వన్ మీల్ ఏ డే తప్పంటల్లా, కానీ నీకు తెలుసా ఎలాగ తినాలి?
అదే.
నీ లైఫ్ స్టైల్కి అనుకూలంగా ఉంటుందా? రెండోది, నీకు ఆ వెయిట్ లాస్ అన్నది సస్టైనబుల్గా ఉండాలి.
అదే, అంటే ఇంకో రెండు నెలలు మళ్ళీ తింటే వచ్చేస్తుంది.
నువ్వు మళ్ళీ తినకుండా ఉంటావా మరి? What is the reason for losing weight? You want be healthy and happy. If you not happy because somebody is eating and you're not eating and you know వాళ్ళకి ఎంత ఎనర్జీ ఉంది, నాకు ఎనర్జీ లేదు, what kind of life is that? నువ్వు సన్నగా ఉంటే మాత్రం ఇంకెందుకు? సో మనం ఏం చేయాలంటే ఇంత టైం అని తీసుకోవాలి. ఒక ఆరు నెలలు ఇచ్చుకో, సంవత్సరం ఇచ్చుకుంటే ఇంకా మంచిది. అది నీ లైఫ్లోకి నీ బెనిఫిట్స్ నీకే ఉండిపోతాయి, పోవు. ఆ పోతుంది అని కూడా భయం ఉండదు, ఫియర్ ఉండదు. లేకపోతే నాకు వెయిట్ వచ్చేస్తుందేమో, వెయిట్ వచ్చేస్తుందేమో మళ్ళీ అని ఫియర్ అక్కడ ఉంది, నాకు తినాలని ఉంది, తినకూడదు. సో అంత పెద్ద ఎఫర్ట్ పెట్టకుండా ఉండాలి అంటే కొన్ని చిట్కాలు కొన్ని చిట్కాలు.
రైట్
ఒకటి, ఇనఫ్ టైం ఇవ్వండి. నెక్స్ట్ బర్త్డేకి అనుకోండి, ఈ బర్త్డేకి చెప్పుకోండి, నెక్స్ట్ బర్త్డేకి అనుకోండి. అప్పుడు తినేటప్పుడు మీరు ఏం తింటున్నాను అని క్వశ్చన్ చేయండి. అది సంపూర్ణ ఆహారం కాకపోతే నా బాడీ ఒక టెంపుల్, నేనే ఒక అది దేవుడు, ఆ దేవుడు ఈ టెంపుల్లో ఉండటానికి కరెక్ట్ కాదు.
కరెక్ట్
అందుకని నేను సంపూర్ణ ఆహారం తిన్నాను. సంపూర్ణ ఆహారం అంటే నేచర్ నుంచి వచ్చింది, ఎక్కువ దాన్ని తీసేసి యాడ్ చేసి కెమికల్స్ యాడ్ చేసి అట్లా కాకుండా, ప్రాసెస్ చేయకుండా, లిమిటెడ్ మినిమల్ ప్రాసెసింగ్ అంటే స్ప్రౌటింగ్, సోకింగ్, గ్రైండింగ్ అలాంటివి ఓకే.
రైట్ ప్రాసెస్ చేయకుండా, ఎస్ యా
అలాంటివి తింటూ ఎంత కావాలి అంటే అంత తింటూ, కడుపు నిండా తింటూ. కడుపు నిండా తినాలి అంటే సరే ఇది బ్రౌన్ రైస్ కదా, మిల్లెట్స్ కదా, సంపూర్ణ ఆహారం కదా, నేను ఇంత తింటాను,
అంటే లాభం లేదు.
తర్వాత ఇంత ఇంత పప్పు వేసుకుంటాను అందులో అంటే మీకు అది సరిపోదు. సో సంపూర్ణ ఆహారంలో ఈ స్టెప్స్ అన్నమాట. ఎక్కువ భాగం కూరగాయలు, నెక్స్ట్ భాగం మనం అనుకున్నాం కదా రాజ్మాలు, చెన్నాలు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అట్లాంటివి, తర్వాత పళ్ళు, తర్వాత ధాన్యాలు, తర్వాత పిడికెడు గింజలు.
అదే అంతే.
అంటే ఏంటి మన సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, ఇట్లాంటివన్నీ రోజుకి వెళ్ళేలాగా చూసుకొని అలాగ తినాలి.
రైట్.
అది క్రియేటివ్గా టేస్టీగా తినాలంటే మాలాంటి వాళ్ళ దగ్గర వచ్చి నేర్చుకోండి. మన దగ్గర యూట్యూబ్ ఛానల్లో ప్రతి వారం ఒక్కొక్క రెసిపీ పెడతాం, ఎంతోమంది బెనిఫిట్ అవుతున్నామని మాకు ఓకే వస్తూ ఉంటాయి.
రెసిపీస్.